రాజానగరంలోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమానికి Telugu book of world record స్థానం దక్కింది. బుధవారం వర్సిటీలో నిర్వహించిన యోగ సాధనలో ఆఫ్లైన్, ఆన్లైన్ ద్వారా పదహారు వేల నూట ఇరవై మూడు మంది పాల్గొన్నారు. అధిక సంఖ్యలో యువతి యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో Telugu book of world records స్థానం దక్కింది. ఈ మేరకు ప్రతినిధులు ధ్రువపత్రాన్ని యూనివర్సిటీ అధికారులకు అందజేశారు. Vice chancellor professor S Prasanna Sri మాట్లాడుతూ యోగా దినోత్సవాన్ని కేవలం ప్రతీకాత్మక కార్యక్రమం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సాధారణ ఉద్యమంగా మార్చిన విద్యార్థులు, సిబ్బంది, వ్యవసాయ వర్గాల దినచర్యలలో యోగాను పొందుపరిచిన ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పాత్రను కూడా ఆమె ప్రశంసించారు. యోగా అంటే కేవలం శారీరక దృఢత్వం గురించి కాదు, ఇది ఆరోగ్యకరమైన మనస్సు, సమతుల్య జీవితం మరియు చేతనా జీవన విధానాన్ని ప్రోత్సహిస్తుందన్నారు. విసి స్వామి, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందు స్ట్రైట్గా రావాలి.
నన్నయ్య యూనివర్సిటీలో మేము ప్రయత్నమే చేసాం. అది రికార్డ్ రూపం దాలుస్తుందని స్టార్ట్ చేసినప్పుడు మాకు తెలీదు. చాలా గట్టిగా అనుకున్నాం ఏదో ఒక మంచి పని చేద్దామని. ప్రతి ఈవెంట్ని, ప్రతి యాక్టివిటీని పిల్లలకు ఉపయోగపడ పడే విధంగా ఉంచాలి, ఉండాలి అన్నది నా ఆలోచన. ఆదికవిలో ఈరోజు మేము చేసినటువంటి ఈ ప్రోగ్రామ్ రికార్డు నెలకొల్పాము అని అంటున్నారు. అనుకోకుండా నెలకొల్పడానికి వచ్చినటువంటి వాళ్ళు ఒక సర్ప్రైజ్ లాగా వచ్చారు, వారికి thanks. మేము పడిన కష్టం అంటే, కష్టం చెప్పే ముందు ఈ రికార్డు వెనకాల ఉన్న ఇష్యూ చెప్తాను. ఇప్పటి వరకు రకరకాల ప్రోగ్రామ్స్, యోగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు లోకల్గా ఉన్న స్కూల్స్ని, లేకపోతే లోకల్గా ఉన్న వర్కర్స్ని, లోకల్గా ఉన్నటువంటి రకరకాల గ్రూప్స్ని యాడ్ చేసి యోగాంధ్రలో యాక్టివిటీ ఆసనాలు యోగాంధ్రలో యాక్టివిటీ ఆసనాలు వేయిస్తున్నారు. కానీ ఇది ఎందుకు చాలా భిన్నంగా ఉండేటువంటి యాక్టివిటీ. ఇది కేవలం ఒక్క బిడ్డ కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు, మా ఆదికవి కుటుంబంలో చదువుకుంటున్న బిడ్డలు, విద్యార్థులే. వాళ్ళు వాళ్ళకి పాఠం చెప్తున్నటువంటి టీచర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాం. ఇంకా బయట నుంచి చాలామంది మమ్మల్ని అడిగారు, మేము మీ క్యాంపస్లో పార్టిసిపేట్ చేస్తామని.